హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాము. ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో రెండు స్పూన్లు గీ వేసుకోవాలి. గీ బాగా హీట్ అయినాక చక్కగా రవ్వ వేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి స్నాక్ లాగా పెట్టాలంటే ఈ రెసిపీ చక్కగా చేసి పెట్టొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం. చాలా సింపుల్గా చేస్తాను. ఒక కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకుందాం మనం. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని చక్కగా ఆ గీలో వేసుకుని దోరగా వేపుకుందాం అనమాట. ఇప్పుడు చక్కగా గీ హీట్ అయ్యింది. చక్కగా రవ్వ వేయంగానే అలా బుడగలు రావాలి. గీ హీట్ అయినాకే మనం రవ్వ వేసుకోవాలన్నమాట. చక్కగా నీట్గా వేపుకోవాలి. ఈ రవ్వలో ఉన్న పచ్చిదనం పోయి చక్కగా మంచిగా రవ్వ వేగిన స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చినాక వేపుకోవాలి. ఒక గిన్నె తీసుకుని గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి 4 కప్పు వాటర్ తీసుకోవాలి. సో ఏ కప్పు తీసుకున్న వాటర్ అదే కప్పుతో 4 కప్పు వాటర్ తీసుకోవాలి. సో నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో 4 కప్పు వాటర్ తీసుకుంటాను. వాటర్ తీసుకుని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ని ఫుల్గా బాయిల్ అయినాక చక్కగా అప్పుడు మనం రవ్వలో వేసుకున్నా కూడా కూల్ వాటర్ పోసామనుకో రవ్వ పాడైపోయిద్ది. రవ్వలో హాట్ వాటర్ పోయాలి. చక్కగా రవ్వ ఏగుతూ ఉంది, భలే స్మెల్ వస్తుంది. రవ్వలో అయితే నెయ్యి స్మెల్ వస్తుంది. ఇంకొంచెం సేపు వేగాలి. కొంచెం సేపు వేగితే మనకు చక్కగా పర్ఫెక్ట్గా రవ్వ చక్కగా వేగిపోద్ది అనమాట. ఇంకా ఇంకో 2 మినిట్స్ వేగితే ఏంటంటే పిల్లలకి ఇంట్లో రాగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది స్కూల్ నుంచి రాగానే. అలాంటి టైంలో ఇలా చిన్నగా చేసి పెట్టేసుకుంటే చక్కగా తినేస్తారు. పిల్లలకి చాలా ఇష్టం. మా పాప బాబు అయితే చక్కగా తింటారనమాట. చాలా ఇష్టంగా తింటారు ఈ రవ్వ కేసరిని. ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్కి ఏం లేకపోయినా పర్లేదు. ఇప్పుడైతే వాటర్ బాగా హీట్ అయినాయి. ఇప్పుడు దీంట్లో అయితే ఒక స్పూన్ ఫుడ్ కలర్ వేసుకుందాము. ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం వేసుకుని వేసుకోవచ్చు. ఏంటంటే కలర్ఫుల్గా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా ఇష్టపడతారు కాబట్టి నేనైతే ఒక స్పూన్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. అదే వాటర్లో చక్కగా యాలకులు కూడా వేసుకున్నాం అనుకో, చక్కగా దంచి యాలకులు వేసుకున్నాం అనుకో, వాటర్ బాగా బాయిల్ అవుతాయి కదా, భలే స్మెల్ వస్తుంది. రవ్వలో వేసుకున్న కన్నా వాటర్లో వేసి హీట్ చేసుకుంటాం యాలకులు బాగా స్మెల్ వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ఇదే హీట్ చేసుకుందాం మనం. అలాగే ఇంకేమిటి, మీరు మీ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఏం చేసి పెడతారు, ఎలా చేసి పెడతారు? మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి మెసేజ్ చేయండి. ఇప్పుడైతే రవ్వ వేగిపోయింది. దాంట్లో అయితే వాటర్.
చక్కగా ఈ రవ్వలో హాట్ వాటర్ అంతా పోసేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే రవ్వ బాగా వేగింది, హాట్ వాటర్ బాగా కాగినాయి కాబట్టి ఉండలేం కట్టదు మనకు రవ్వ, బాగుండిద్ది, ఉండలేం కట్టదు. నీట్గా అలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి అసలు ఉండలే కట్టలేదు, ఉండలు కట్టదు. ఎందుకంటే రవ్వ మనం చక్కగా వేపుకున్నామంటే ఉండలు కట్టదండి. హాట్ వాటర్ కూడా బాగా కాగాలన్నమాట. అలా కాగిందనుకో మనకు రవ్వ వేగినా వాటర్ బాగా కాగినా కూడా ఉండ కట్టదు, నీట్గా ఉండిద్ది. ఇప్పుడైతే బాగా వేపుకుందాం, దీన్ని అయితే బాగా ఉడికించుకుందాము. చూడండి ఎంత దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినాక ఏం చేయాలంటే మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో మన స్వీట్ తినేదాన్ని బట్టి 1.5 కప్ అయితే సరిపోతుంది షుగర్. సో నేను 1.5 కప్కి కొంచెం ఎక్కువే వేస్తున్నాను, కొంచెం మా పిల్లలు షుగర్ ఎక్కువ తింటారు, తీపి వాళ్ళకి ఇష్టం. సో నేను 1.75 కప్పు పంచదార వేసాను. చక్కగా వేసి కలుపుకోవాలన్నమాట నీట్గా, అడుగంటుకోకుండా. చక్కగా మంట సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత షుగర్ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకుని చక్కగా రవ్వని షుగర్ని కరిగేలాగా తిప్పుకుని నీట్గా ఉడికించుకోవాలన్నమాట. చక్కగా ఉడుకుతుంది చూడండి ఎంత స్మెల్ వస్తుందో. ఎందుకంటే మనం వాటర్లోనే యాలకులు వేసాం కాబట్టి ఆ రవ్వ వేగింది, గీ స్మెల్ యాలకుల స్మెల్ బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగా స్మెల్ వస్తుంది. చూస్తుంటే చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం అండి వీడియో చేయడం, సో ఏమన్నా తప్పులుంటే ఏం పట్టించుకోకండి. సో అయితే దగ్గర పడింది రవ్వ అయితే మనకి. చూడండి ఇలా దగ్గర పడాలి. ఇలా దగ్గర పడినాక ఒక 2 స్పూన్స్ అయితే మనం గీ వేసుకుందాము, బాగుండిద్ది. చక్కగా హోమ్ మేడ్ అండి నెయ్యి, చక్కగా ఇంట్లోనే తీసుకోవచ్చు, చాలా బాగుండిద్ది నెయ్యి. మంచి నెయ్యి ఇంట్లో పిల్లలకైతే నెయ్యి వాడడం వల్ల పిల్లల హెల్త్కి కూడా మంచిది, గుడ్ ఫ్యాట్ వస్తుంది బాడీకి, చాలా మంచిది అనమాట. నెయ్యి పిల్లలకి పెట్టండి మంచిది. చక్కగా తిప్పుకున్నామండి, నీట్గా ఉంది చూడండి ఎంత బాగుందో, భలే స్మెల్ వస్తుంది అయితే ఎమ్మీ ఎమ్మీగా. అంతలాగా ఏం చేద్దామంటే పిల్లలకి ఒకే బౌల్ వేసి పెట్టడం వల్ల వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో మనం వాళ్ళని వాటి పీసెస్గా కట్ చేసి పెడితే వాళ్ళకి ఇష్టం మా పిల్లలకైతే. సో ఒక మంచి ప్లేట్ తీసుకుని చక్కగా దాంట్లో అయితే గ్లీ అప్లై చేసుకోవాలి. చక్కగా శుభ్రంగా నీట్గా ప్లేట్ మొత్తం గీ అప్లై చేసుకుని చక్కగా దీంట్లో తర్వాత ఉడికిన కేసరిని దీంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. పీసెస్కి కట్ చేసుకుని ఇస్తే ఒక్కొక్క పీస్ తీసుకుని చక్కగా తింటూ ఆడుకుంటూ ఉంటారు. సో మా పిల్లల కోసమని ఇలా అనమాట. ఓకే, చక్కగా ఉడికిపోయింది.
నీట్గా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. అయిపోయింది, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక చిన్న బౌల్ తీసుకుని బౌల్లో వేసుకుందాం. ఇలా బౌల్లో కూడా వేసుకుని తినొచ్చు పెద్దవాళ్ళు అయితే. పిల్లలు అలా బౌల్లో అయితే ఇష్టపడరు. చక్కగా వాళ్ళకైతే పీసెస్ వేసుకుని ఇస్తే తింటారు చక్కగా నీట్గా. మనం అది పెద్దవాళ్ళం అయితే బౌల్లో వేసుకొని స్పూన్ తీసుకుని చక్కగా తినేయచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నాను కదా, సో పిల్లలకని ఇలాగ చిన్నగా ప్లేట్లో వేసేసి చక్కగా పీసెస్ కట్ చేసేస్తాను. చల్లారినాక ఇక మన గీ పూస్తాం కాబట్టి ప్లేట్కి నీట్గా పీసెస్ మొత్తం నీట్గా వస్తాయి. నేను కట్ చేసి చూపిస్తాను లాస్ట్లో. చక్కగా నీట్గా మొత్తం ఈవెంట్గా చక్కగా శుభ్రంగా అప్లై చేసుకుని చక్కగా గీ అయితే, అలాగే కేసరిని కూడా చక్కగా నీట్గా ప్లేట్గా అప్లై చేసేసుకుని నీట్గా తర్వాత మనం చల్లారినాక చక్కగా పీసెస్ కట్ చేసుకోవచ్చు. ముందైతే ఈవెంట్గా అప్లై చేసుకున్నాము నీట్గా. పిల్లలకి ఏంటంటే ఎప్పటికప్పుడు వెరైటీస్ అడుగుతారు. పద్దాక బౌల్ వేసి ఇస్తాం, అలా కాకుండా ఇలాగా అప్పుడప్పుడు పీసెస్గా కట్ చేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏం అవసరం లేదు, డ్రై ఫ్రూట్స్ ఏం అవసరం లేదు. చక్కగా ఇలా చేసి పెట్టేసిన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము ఎలా వచ్చిందనేది. టేస్ట్ చూసి చెప్తాను. చూస్తాకైతే బాగుంది, తింటే ఎలా ఉందో తిని చూసి చెప్తాను ఒకసారి. అంటే నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేయను, మా పాప బాబు ఇష్టపడరు. సో నేను సింపుల్గా చేస్తాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, చాలా బాగుంది. గీ స్మెల్, యాలకుల స్మెల్తో స్వీట్ కూడా చక్కగా సరిపోయింది, చాలా బాగుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. సో ఇలా అయితే చల్లారిపోయిందండి. చల్లారినాక చూడండి ఎలా వస్తుందో పీసెస్ చక్కగా కట్ చేసుకున్నాను. ఇలాగా పీసెస్ పీసెస్ కట్ చేసుకుంటే వాళ్ళు చాలా ఇష్టంగా ఇష్టపడతారు. ఇలా మనం కట్ చేసుకుని చక్కగా పిల్లలకి అయితే పెట్టుకోవచ్చు. ఏదైనా పిల్లలు తింటారనే కదండి మనం చేసేది పెద్దవాళ్ళమి. సో వాళ్ళకి ఇష్టమైనట్టు చేసి పెడతాను, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇట్లా చక్కగా చూడండి, అట్లా తీస్తున్నప్పుడు చక్కగా వచ్చేస్తున్నాయి పీసెస్. చక్కగా మనం కొలతలు చక్కగా కొలతలతో చేసుకున్నాం అనుకోండి, చక్కగా వస్తాయి పీసెస్ కూడా మనకి నీట్గా చాలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట పీసెస్ అయితే. సేమ్ నేను చెప్పిన కొలతలతో అయితే ట్రై చేయండి ఒకసారి. రవ్వ కేసరి అయితే చాలా బాగుండిద్ది, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇష్టంగా తినడమే కదండి మనకు కావాల్సింది పేరెంట్స్గా. నేనైతే కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి, జస్ట్ ఊరికినేలాగా. మీకు కానీ ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సింక్లో తగలబడి సస్తావు ఎందుకు?
ప్లీజ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చక్కగా భలే టేస్ట్ చాలా బాగుందండి, చక్కగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Please share.